హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా పూజ చేసుకున్నానండి. మనం నిత్యం ఇంటిలో దీపం పెట్టితే కలిగే అద్భుత ప్రయోజనాలు ఏంటనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మనం నిత్యం దీపం వెలుగుతూ ఉంటేనండి ఇంటిలోకి నరదిష్టి, నరగాలులు అనేవి, చెడుగాలులు అనేవి ఇంటిలోకి రాకుండా ఉంటాయన్నమాట. మనం దీపం ఎప్పుడూ కూడా ఇంటిలో ఉదయము సాయంత్రం అనేది దీపారాధన అనేది వెలుగుతూ ఉంటే ఇంటిలోకి చెడుగాలులు అనేవి ప్రవేశించమన్నమాట. దీపానికి అంత శక్తి ఉందన్నమాట. అందుకే ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉదయము ఉదయము సూర్యుడు ఉదయించకముందే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మూడున్నరకి పూజ చేసుకుంటే చాలా మంచిది. చాలామంది మూడున్నరకి చేయలేని వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు తెల్లవారుజామున ఐదున్నర కల్లా దీపారాధన చేసుకుంటే ఉదయం పూట చాలా చాలా మంచిదనమాట. ఇంటిలో ఎక్కడ దీపం వెలుగుతుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారండి. అందుకని మనము దీపారాధన చేసుకునే ముందు మనము ముందుగా మనము ద్వారబంధం దగ్గర ముగ్గు వేసుకొని వాకిళ్ళు గీసుకొని పసుపు కుంకుమ అనేది చల్లి ద్వారబంధానికి గంధము కుంకుమ పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టి చక్కగా తరువాత పూజ గదిలో మనం దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా ఇంటి ముందు ముగ్గు లేకుండా దీపం అనేది పెట్టకూడదండి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే దీ మనకి ఇంటి ముందు ముగ్గు వేసుకున్న వెంటనే లక్ష్మీదేవి ఇంటిలోకి అడుగు పెడుతుంది అంటారు. అడుగు పెట్టిన వెంటనే మనము దీపారాధన అనేది ఇంటిలో వెలుగుతూ ఉంటే కూడా సర్వదేవతలు ఉంటారు, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో నిత్యము కూడా ఉదయము సాయంత్రం అనేది దీపారాధన చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఇంటిలో నరదిష్టి, నరగాలులు, చెడుగాలులు అనేవి ఉండవన్నమాట. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారండి. దీపారాధన చేసుకున్నప్పుడు రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన వెలిగించినట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే దీపాన్ని చూస్తూ మనం దేవుణ్ణి దేవుణ్ణి ప్రతిబింబం అనేది మనం చూడాలి. ఆ దీపపు కాంతుల మధ్య ఆ దేవుణ్ణి చూస్తూ మనసారా కూడా పూజ అనేది చేసుకోవాలి. ఎప్పుడూ కూడా దేవుని మీద మనసు పెట్టి పూజ చేసుకోవాలి. అప్పుడే ఫలితం అనేది ఉంటుందండి. మనం దీపారాధన చేసినప్పుడు దీపపు కుందులకు కూడా ఐదు గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది మీకు దక్కుతుందనమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం. మనం ఎప్పుడూ కూడా పెట్టిన పువ్వుల్ని తీసివేయాలండి, వడబడిపోతాయి. మళ్ళీ మరుసటి రోజు మనం మంచి పువ్వులతో మనం అలంకరించుకోవాలి. ఎప్పుడూ కూడా పువ్వులు విడిపోయిన పువ్వులు రెక్కలతో పూజ అనేది చేయకూడదండి. మంచి పువ్వులు సుగంధభరితమైన పుష్పాలతోనే పూజ అనేది మనం చేసుకోవాలి. గులాబీలు, మల్లెలు, చామంతులు, విరజాజులతో మనం పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం ఇంటిలో దీపం వెలుగుతూ ఉంటేనంటండి ఇంటిలోకి ఎటువంటి చెడు గాలులు కూడా ప్రవేశించవన్నమాట. ఆ దీపం అంత శక్తి, ఆ శక్తికి ఇంటిలోకి ఎటువంటి గాలులు కూడా ఇంటిలోకి దరిచేరవండి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా, గొడవలు లేకుండా ఆయురారోగ్యాలతో మీరు ఉంటారనమాట. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడ ఉంటుందో ఆ ఇల్లు ఆనందోత్సవాలతో ఆహ్లాదంగా, ప్రశాంతంగా, మనసు నిర్మలంగా కూడా ఉంటుందన్నమాట. దీపం ఇంటిలో వెలుగుతూ ఉంటేనంట ఇల్లు లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది. అందుకే తులసి కోట దగ్గర, ఇంటి గుమ్మం దగ్గర, దేవుని పూజ గదిలో చక్కగా దీపారాధన రెండు పూటలా కూడా చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధనని చేసుకొని రెండు రెండు ఉదయము సాయంత్రం పూట రెండు పూటలా చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ప్రతినిత్యం ఇంటిలో దీపం వెలుగుతుంటే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతోనూ సిరి సంపదలతోనూ ఉంటుందండి. ప్రతి ఉదయం పూట మనము బా నిద్ర లేచి ముందు ఆడవాళ్ళు దీపారాధన అనేది చేసుకోవాలండి. తర్వాత మగవాళ్ళు ఆఫీసులకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆ దీపాన్ని చూసి నమస్కారం చేసుకొని వెళితేనంటండి అంతా శుభం జరుగుతుందంట. అందుకే ఆడవాళ్ళు పొద్దున్నే లేచి ముందు దీపారాధన చేస్తేనండి తర్వాత వాళ్ళు డ్యూటీకి వెళ్ళే ముందు వాళ్ళు పూజ చేసుకొని దండం పెట్టుకొని వెళ్తారు. కాబట్టి పొద్దున్నే ఆడవాళ్ళు దీపం అనేది ఇంటిలో వెలిగించాలండి. దీపారాధన ఇంటిలో వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఎక్కడ దీపం వెలుగుతుందో అక్కడ ఎటువంటి చెడుగాలులు అనేవి ప్రవేశించవు. ఎప్పుడూ కూడా రెండు పూటల దీపారాధన అనేది చేయండి. చూసారండి, దీపం ఎక్కడ వెలుగుతుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారంట. భువి నుంచి దివికి దేవతలు వస్తారంట. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా రెండు పూటల దీపారాధన అనేది చేయండి, చాలా చాలా మంచిదనమాట. ప్రతి నిత్యము కూడా దీపారాధన అనేది నేను చేసుకుంటానండి. రెండు పూటల పువ్వులు మనకి ఏ రోజు ఆ పువ్వులు ఆ రోజు ఫ్రెష్గా దేవునికి పెడితే కూడా మంచిది. పండుని కానీ పాలుని కానీ నైవేద్యంగా పెట్టి ప్రతి ఒక్కరూ కూడా దీపం వెలిగిస్తే ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఏదన్నా ఆటంకాలు వస్తే కూడా ఆ దీపం ఇంటిలో వెలుగుతూ ఉంటే కూడా ఆటంకం అనేది తొలగిపోతుందనమాట. చూశారు కదండి, సింపుల్గా రెండు పూటల దీపారాధన అనేది వెలిగించుకోవాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపారాధన చేసి ఆ దీపపు దీపా కుందులకి ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పాన్ని సమర్పిస్తే కూడా చాలా మంచిది. దీపం పరబ్రహ్మ అన్నారు కాబట్టి దీపం దగ్గర పువ్వును కూడా పెట్టాలి, ఉత్త దీపం అనేది పెట్టకూడదు. మన దీపారాధన చేసినప్పుడు పూజ గదిలో నైవేద్యం కంపల్సరిగా ఉండాలండి. పండు, పటిక, ఖర్జూరం ఏదైనా సరే మన స్తోమతకు పట్టు మనం నైవేద్యం అనేది పెట్టుకోవాలి.
చూశారు కదండి, ఇంటిలో దీపారాధన వెలగటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా రెండు పూటల దీపారాధన చేయలేని వాళ్ళు ఉదయం పూట చేసుకోండి. ఉదయం పూట చేయలేని వాళ్ళు సంధ్యాదీపం పెట్టుకున్నా కూడా ఇంటికి చాలా మంచిది. సాయంత్రం పూట లక్ష్మీదేవి వస్తుందంటారు. గల్లు గల్లున ఆ దీపపు కాంతుల మధ్య అమ్మవారి ఇంటిలో ఉండిపోతారంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూశారు కదండి, ఇంటిలో దీపారాధన వెలగటం వల్ల ఇంట్లోకి చెడుగాలులు, నరదిష్టి, గ్రహపీడలు అనేవి ఎప్పటికీ ఉండవండి. దీపం అంత శక్తి పవర్ఫుల్ అన్నమాట. నచ్చితే ప్రతి ఒక్కరు షేర్ చేసి నా వీడియోకి లైక్ చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.